లార్డ్. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కలుగుతున్న పరిస్థితులని దృష్టించి మీ ఎదురు రావడానికి కారణం ఏమిటంటే, ఒక చిన్న వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. కీర్తనల గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనములో ఇలాగ రాయబడి ఉంది. ఏంటంటే, యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు, యెహోవాయే జనములకు తీర్పు తీరుస్తాడు. ఈ మాటని మీకు ఎందుకు నేను జ్ఞాపకాన్ని తీసుకొచ్చానంటే, ఈరోజు కలుగుతున్న పరిస్థితులన్నీ కూడా దృష్టిస్తే మరి ఆ న్యాయము కోసం కొన్ని న్యాయమైన ప్రశ్నలు అడిగిన కారణానికి దైవసేవకుడు పగడాల ప్రవీణ్ గారిని ఈరోజు కొంత దుష్టమూక మతోన్మాదముతో మరి ఆయనని బలి తీసుకున్నదనే చెప్పవచ్చు. ఇది ఈనాడు కొత్త ఏమి కాదు. ఇది ఈరోజు జరుగుతున్న క్రైస్తవులకి అన్యాయము ఈరోజు జరుగుతుంది కాదు. ఈరోజు జరిగిన అన్యాయము క్రైస్తవానికి కాదని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజే కాదండి, పురాతన కాలము నుంచి, మన పూర్వీకులు టైము నుంచి క్రైస్తవులకి అన్యాయం జరుగుతూనే ఉంది. ఈరోజు దృష్టించి గమనించి చూస్తే, పరిశీలన చేస్తే, మరి మా యొక్క క్రైస్తవుల యొక్క బోధకుడు, దేవుని దాసుడు, దేవుని సేవకుడు ఎలాగ మరణమయ్యాడు? పగడాల ప్రవీణ్ పాస్టర్, దైవ సేవకుడు పగడాల ప్రవీణ్కు ముందు ఎంతోమంది మరణించారు. చాలామంది హతసాక్షులుగా మార్చబడుతూనే ఉన్నారు. ఈరోజు పగడాల ప్రవీణ్ గారు, ఇంకా కొంతమంది పేర్లు చెప్పారు అని మనము వింటున్నాం. అయితే ఇది ప్రభుత్వానికి తెలియపరిచినప్పటికీ, ప్రభుత్వంలో ఉన్న అధికారులకి వారి దృష్టికి వెళ్ళినప్పటికీ, ఈరోజు చూడండి, న్యాయం కోసము పోరాడుతుంటే ఏమండి, క్రైస్తవులుగాను, దేవుని బిడ్డలుగాను, దేవుని ప్రజలుగాను మాకు హక్కు లేదా? మేము ఎవరినైనా దూషించామా? ఈరోజు యేసు ప్రభు వారిని ఎంత దూషిస్తున్నారు, వారిని అరెస్ట్ చేయట్లేదు, వారి మీద కేసులు ఉన్నాయి, అయినప్పటికీ వారికి బుద్ధి చెప్పట్లేదు. బుద్ధి చెప్పకపోగా మరి దైవజనుడు ఎలాగా చంపబడ్డాడు, అది యాక్సిడెంటా, ప్రీ ప్లాన్ మర్డర్ అని అందరికీ అర్థమవుతుంది. అందరికీ అర్థమవుతున్న నేపథ్యంలోనే మేము శాంతి నిరసనల ద్వారాగాను, ర్యాలీల ద్వారాగాను మా యొక్క మొర ప్రభుత్వానికి తెలియపరచాలని, ప్రభుత్వానికి విన్నవించాలని, క్రైస్తవుల యొక్క బాధ తెలియపరచాలని మేము మా యొక్క బాధని వ్యక్తపరుస్తూ ఉంటే, ఈనాడు ఎంతమంది అండి, మరి మన భారతదేశంలో వాక్కు స్వాతంత్రం ఉంది, మత స్వేచ్ఛ హక్కులు ఉన్నాయి, ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవచ్చు. కానీ ఈరోజు క్రైస్తవులనే టార్గెట్ చేసి, క్రైస్తవులనే టార్గెట్ చేసి